కనిపిలా.
సర్ప్రైజ్ కాదు, సర్ప్రైజ్ స్వీట్తో surprise.
Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈ వీడియో వచ్చేసి సండే రోజుదండి. సండే రోజు మార్నింగ్ అయితే నేను ఒక ఫైవ్ థర్టీ అలా లేసానమాట. లేచిన వెంటనే ఇంకా ఫ్రెష్ అప్ కూడా అయిపోయానండి. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చానమాట. ఇంకా నాకు తెలిసి మనం లేడీస్ లేయగానే కిచెన్లోకే వస్తాం కదండి ఆల్మోస్ట్. ఇంకా బయట చూడండి, ఇంకా చీకటిగానే ఉందన్నమాట. ఇప్పుడు బాగా చలి పెట్టేస్తుందండి. ఇంకా బెంగళూరులో అయితే ముందు కంటే ఇప్పుడు ఇంకా చలి ఉందన్నమాట. ఎప్పుడు చలిగానే ఉంటుంది, కాకపోతే ఇప్పుడు ఇంకా చలిగా ఉందన్నమాట. రోజు లేయాలంటే కొంచెం కష్టమైపోతుంది, కానీ నేనైతే అలారం పెట్టుకుంటా ఉన్నాను. ఇంకా ఈరోజైతే ఐదు గంటలకు పెట్టానండి అలారము. కాకపోతే నాలుగు గంటలకే మెల మెలకు వచ్చేసింది. ఇంకా మొబైల్ చూసుకుంటా ఉండిపోయాను అనమాట. ఇక్కడ నేను తాగుతున్నది వచ్చేసండి, నేను నైటే అనమాట డీటాక్స్ వాటర్ అయితే కలిపి పెట్టాను. అంటే అండి, ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక లెమను చిన్న ముక్క కట్ చేసి లెమన్ వేసాను. దాని తర్వాత ఒక నాలుగైదు ముక్కలు కీరా కట్ చేసి ఇందులో వేసాను. కొన్ని పుదీనా ముక్కలు కూడా వేసానండి. అన్నీ ఈ వాటర్లో అయితే నైటే పెట్టేశాను అనమాట. ఇంకా నైట్ పెట్టేసి ఇంకా పొద్దున్నే అయితే లేచిన వెంటనే తాగుతున్నానండి. ఆ పొద్దున్నే మనం లేయగానే మంచినీళ్ళు అయితే తాగుతాం కదండి ఒక గ్లాసు. ఈ విధంగా ఇవన్నీ వేసుకొని తాగితే కొంచెం హెల్దీ. ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్న వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుందండి. ఇంకా ఇవి తాగేసి నేనైతే బట్టలు ఉతకడానికి అయితే వెళ్ళిపోయానండి. అంటే ఇంకా బట్టలు ఉతకడం అదంతా చూపిలేదన్నమాట. ఈ మధ్య ఏంటంటే మా వాషింగ్ మిషన్ రిపేర్ వచ్చిందండి. ఇంకా మా బాత్రూమ్ చాలా చిన్నది, నేను ఇంకా నేను కూర్చొని బట్టలు ఉతకడానికి కూడా ప్లేస్ ఉండదండి. ఇంకా సరేలే ఇంకా అందుకని చెప్పి అక్కడ వీడియో అనేది ఏమీ షూట్ చేయలేదన్నమాట. ఇంకా బట్టలు నేను ఉతకడం అయితే వన్ అండ్ హాఫ్ అవర్ పట్టేసిందండి ఉతికి తేలేయడం వల్ల. నాకు ఇప్పుడు అర్థమైందనమాట, వాషింగ్ మిషన్ ఉంటే ప్రతిదీ ఇసిరి పడేసేదాన్ని వాషింగ్ మిషన్లో. అన్నీ చేతితో ఉతుకుతూ ఉంటే నాకైతే చుక్కలు కనిపిస్తూ ఉన్నాయి. మా హస్బెండ్ ఏమో ఎప్పుడండి ఇంకా వాషింగ్ మిషన్ రెడీ చేయించేది అంటే నెక్స్ట్ మంత్ శాలరీ వచ్చేదాకా ఆగు, ఉతుక్కో, ఏం పర్లేదు, బాడీ కొంచెం ఎక్సర్సైజ్ అవుతుందిలే అని చెప్పారు. ఉతికేస్తానండి, ఉతకడం నాకేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కాకపోతే ఈ మధ్య చాలా రోజులు అయిపోయింది బట్టలు చేతితో ఉతికి. దానివల్ల ఫస్ట్ డే ఉతికిన రోజు అయితే చెయ్యి ఆ సోప్ పట్టకపోవడము పట్టకపోవడం వల్లనో ఏమో తెలియదు కానీ చెయ్యి అయితే బొబ్బ వచ్చేసింది. మా హస్బెండ్ కూడా చూసి ఏమైపోయింది చెయ్యి ఇలా అయిపోయింది అన్నారనమాట. ఇంకా సరేలే నెక్స్ట్ మంత్ శాలరీ రాగానే రెడీ చేయించేస్తాను అన్నారు. ఇంకా బట్టలు అయితే ఆ విధంగా ఆరేసేసానండి. ఇంకా నైటే కొర్రలు ఇంకా పెసరపప్పు వేయించి ఇట్లా పెట్టేశానండి. కొర్రలు అయితే ఓవర్ నైట్ నానబెట్టేశాను. ఇంకా ఇదైతే పెసరపప్పు ఇంకా వేయించిందండి, ఇది ముందే వేయించి పెట్టేశాను. వేసుకున్న వేయించుకున్న ఈ పెసరపప్పునైతే ఒకసారి అయితే వాష్ చేసుకుంటా ఉన్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి కొర్రల పొంగల్ అయితే చేస్తూ ఉన్నానండి. ఆ పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ కింద అయితే బట్టలు ఉతికాను కదండి, బాగా ఆకలేసేసింది నాకేమో. ఇంకా మా హస్బెండ్కి ఏమో కాఫీ పెట్టినా అంటే వద్దు అని చెప్పారు. సరేలే అని చెప్పి ఇంకా బట్టలన్నీ ఉతికేసాను అనమాట. ఇంకా సండే రోజు మా మోక్షిత్కి అయితే మార్నింగు ట్యూషన్ ఉంటుందండి. ఇంకా వాడైతే ట్యూషన్కి వెళ్ళిపోయాడు. ఇంకా వాడు వచ్చే ముందుకైతే నేను ఈడ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేద్దామని కడిగిన ఈ పెసరపప్పును అయితే కుక్కర్లో వేసేస్తున్నానండి. ఇంకా కొర్రలు పెసరపప్పు రెండు వేసేసి కొంచెం ఉప్పు వేసేసి ఇంకా గ్యాస్ పైన అయితే పెట్టేస్తానమాట. నేను వచ్చేసి ఒక ఈ గ్లాస్ అయితే ఒక గ్లాసు కొర్రలు ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నానండి. ఒక ఆరు గ్లాసుల వాటర్ అయితే వేసానమాట ఈ గ్లాస్తో. ఇంకా ఉప్పు కూడా వేసేసి ఇంకా గ్యాస్ పైన అయితే పెట్టేశాను. ఈ విధంగా ఇంకా గ్యాస్ పైన పెట్టేసి ఇంకా దీనికి కావాల్సిన వెజిటేబుల్స్ అవి ఇవి కట్ చేసుకుంటానండి. వెజిటేబుల్స్ ఏమీ లేదు, పచ్చిమిర్చి అనమాట. పచ్చిమిర్చి ఇంకా అల్లము ఇట్లాంటివి కట్ చేసుకోవాలి. ఇంకా అవన్నీ ఇక్కడ కట్ చేసుకుంటా ఉన్నాను. మొన్న ఒకరు వచ్చేసండి కమెంట్ చేశారు, యూట్యూబ్ నుంచి ఫస్ట్ శాలరీ వచ్చింది కదా ఏం తీసుకుంటారు, దాంతో చెప్పలేదు వీడియోలో అని. అవునండి, నేనైతే వీడియోలో చెప్పలేదన్నమాట. తర్వాత అనిపించింది అరే చెప్పింటే బాగున్నాయని. ఆ డబ్బులు ఇంకా సేవ్ చేసుకొని నేను ఏదైనా గోల్డ్ అయితే కొనాలి అనుకుంటున్నానండి. ఏంటంటే అది చూడగానే నాకు యూట్యూబ్ నుంచి వచ్చిన శాలరీతో నేను తీసుకున్నాను అని అనిపించేలాగా ఏదైనా తీసుకుందాము కొంచెం లేట్ అయినా సరే అని అనుకుంటా ఉన్నానన్నమాట. అది నాకైతే జీవితాంతం గుర్తుండిపోవాలండి, అట్లా ప్లాన్ చేసుకుంటా ఉన్నాను. ఇంకైతే ఇక్కడ కొర్రలు అయితే ఉడికిపోయిందండి. ఇంకా దీనికైతే పోపు పెట్టేసుకుంటున్నాను. నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకొని జీలకర్ర, మిరియాలు, జీడిపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా వేయించేసుకుంటున్నానండి. జీడిపప్పు కొంచెం అయితే వేగాలి. వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసి వేయించుకుంటున్నాను. ఇందులో వచ్చేసి కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని ఇంకా మనము కొర్రల్లో వేసేసుకోవడమే అనమాట. మంచి టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ టైం కొర్రలు తినే వాళ్ళకైతే కొంచెం ఏదోలా ఉంటుందండి తినడానికి. కొంచెం అలవాటు ఉన్న వాళ్ళకైతే తినేస్తారు. మేమైతే పర్లేదండి, ఆల్మోస్ట్ ఖాళీ చేసేసామన్నమాట.
ఎక్కువ ఏమీ మిగిలిపోలేదు. అంటే మంచి టేస్టీగా ఉన్నింది. నెయ్యి జీడిపప్పు అన్నీ వేసి చేశాను కదా, బాగా టేస్టీగా ఉన్నిందనమాట. ఈ విధంగా వేసేసి ఇంకా ఒకసారి మిక్స్ చేసేసాను. ఇంకా ఆ బౌల్లో కూడా ఇంకా నెయ్యి అదంతా ఉంటుంది కదండి, ఇంకా అందుకని చెప్పి రెండు మూడు గంటలు ఈ కొర్రలు వేసేసి తిప్పేసి మళ్ళీ కుక్కర్లో అయితే వేసేసాను. ఇంకా ఒక బౌల్లోకి అయితే పొద్దున్నే మా సిరికి అయితే పెట్టించేసానండి. బౌల్లో ఈ విధంగా వేసేసి స్పూన్ ఇచ్చేస్తే తినేస్తుంది అనమాట. ఇంకా ఒక టెన్ అలా అవుతుంది అనుకున్నప్పుడు అయితేనండి ఇంకా ఒక డ్రింక్ అయితే రెడీ చేసుకున్నాను. అదేంటి అంటే ఇక్కడ వచ్చేసి గ్రేప్ జ్యూస్ అయితే చేస్తూ ఉన్నానండి, బ్లాక్ గ్రేప్స్. ఇది ఫస్ట్ అయితే నేను గ్రేప్స్ బాగా వాష్ చేసేసుకున్నానండి. వాష్ చేసేసుకున్న తర్వాత ఇంకొక జ్యూసర్ జార్లోకి అయితే తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, ఇంకా ఒక నాలుగైదు పెప్పర్ అయితే వేసానండి. పెప్పర్ పౌడర్ ఉంటే కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా నా దగ్గర పౌడర్ లేకపోవడం వల్ల ఈ విధంగా వేసాను. కొంచెం లెమన్ కూడా పిండుకునేసాను. ఇంకా లెమన్ చేసేసుకున్న తర్వాత ఇంకొక జ్యూసర్ జార్లోకి అయితే తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, ఇంకా ఒక నాలుగైదు పెప్పర్ అయితే వేసానండి. పెప్పర్ పౌడర్ ఉంటే కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా నా దగ్గర పౌడర్ లేకపోవడం వల్ల ఈ విధంగా వేసాను. కొంచెం లెమన్ కూడా పిండుకునేసాను. ఇంకా లెమన్ వేసేసి ఇంకా ఒక గ్లాస్ నీళ్ళు అయితే ఇందులో వేసేసి జ్యూస్ చేసేసానండి. ఇక్కడ ఏంటంటేనండి, అక్కడ ఆ జ్యూస్ జార్ పక్కన ఒక చెట్టు ఉంది కదండి, ఆ చెట్టుకు ఆ చెట్టు గురించి అయితే చెప్తానండి. ఫస్ట్ అయితే నేను ఒక్క కొమ్మ తీసుకొచ్చి ఒక పాట్లో వేసానండి. అదైతే చనిపోయిందనమాట. చనిపోయింది. ఇంకా సరేలేని వదిలేసి అదే పాట్లో అయితే వేరే చెట్టు నాటానమాట. ఆ చెట్టు నాటేసి ఇంకా కొంచెం ఎండ తగిలేదాకా బయట అయితే పెట్టేశాను. ఇంకా వన్ మంత్ అలాగండి అది ఆ చెట్టు మళ్ళీ పెరిగిపోయిందనమాట. ఎంత గుబురుగా పెరిగిపోయిందో. నేను నాకు కావాలి అనుకున్నప్పుడేమో ఆ చెట్టు అయితే రాలేదు, నాకు వద్దు అనుకున్నప్పుడు ఆ చెట్టు అయితే వచ్చిందనమాట. అట్లుంటుందన్నమాట. మనకు కావాల్సినప్పుడు ఏది కూడా రాదండి, దానికి రావాలి అనుకున్నప్పుడే వస్తుందన్నమాట. నాకు అట్లా అనిపించింది. ఏది కూడా అదే అంతే కదండి, మనకు కావాలి అనుకున్నప్పుడు రాదనమాట. ఇంకా దానంతట అది రావాలి అనుకున్నప్పుడైతే ఇంకా అసలు ఆగను కూడా ఆగదు, పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది అన్నట్లు వచ్చేసింది. ఇంకా ఈ జ్యూస్లో ఫైనల్గా నేను ఆ జ్యూస్ని అయితే వడగట్టేసానండి. వడగట్టేసి కొంచెం షుగర్ వేసి మిక్స్ చేసేసి ఇంకా మా పాపకైతే ఇచ్చానండి. నిజంగా చాలా టేస్టీగా ఉన్నింది జ్యూసు. ఇంకా జ్యూస్ తాగిన తర్వాత పాత్రలన్నీ చూడండి ఎన్ని ఉన్నాయో, వీటిని అంతా క్లీన్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా మనం తింటే సరిపోదు కదండి, ఇంకా అంట్లన్నీ కూడా తోముకోవాలి. అలా సింక్లో వేసేసామనుకోండి ఇంకా అంతకు పదింతలు అయిపోతాయి. అందుకే నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసేయాలనుకొని చేసేస్తూ ఉంటానండి. ఇంకా ఒక్కొక్కసారి అంత లేజీ ఏమీ అవను, కానీ ఒక్కొక్కసారి లేజీగా అయిపోతే మటుకు సింక్ ఫుల్ అయిపోతుంది. ఆ రోజు మటుకు నేను కడగనే కడగనే అని చెప్తాను. ఇంకా మా హస్బెండ్ అయితే హెల్ప్ చేస్తారనమాట. అప్పుడప్పుడు మనకి బద్ధకం డేస్ అనేటివి ఉంటాయి కదండి, అట్లాంటప్పుడు ఇంకా తప్పదు, మన హస్బెండ్స్ అనేది హెల్ప్ చేయాల్సి ఉంటుంది. ఇంకైతే నేను పాత్రలన్నీ కడిగేసి ఈ విధంగా పెట్టేశానండి. ఇప్పుడు వచ్చేసి మేము బయటికి వెళ్తా ఉన్నాము.
అంటే ఒక చోటుకి వెళ్దాం అనుకున్నామండి, కాకపోతే అది పోస్ట్ పోన్ అయిపోయింది. పోస్ట్ పోన్ కాదు, ఆగిపోయింది. మేము ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే అది సవ్యంగా ఏ పని కూడా జరగదండి, మధ్యలోనే ఆగిపోతూ ఉంటుంది. ఇంకా సరేలే అని చెప్పి ఈ టెంపుల్ నేను ఎప్పటి నుంచో చూడాలి అనుకుంటా ఉన్నానండి. ఈ టెంపుల్ ఎక్కడుంది అంటే సిల్క్ బోర్డ్ దగ్గర అగరా అని ఉందండి, అగరా దగ్గర అనమాట. ఇది నేను ఎప్పుడు ఊరికి వెళ్ళేటప్పుడు ఆ ఆంజనేయ స్వామిని వీడియో కూడా ఒకసారి తీసి షార్ట్లా పెట్టాను అనుకుంటా. అట్లా నేను ఎప్పుడైనా సరే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటా ఉంటాను. అట్లా ఇంకా ఆ రోజైతే కుదిరింది, అంటే అన్ఎక్స్పెక్టెడ్గా కుదిరింది, వేరే చోటకని చెప్పి వెళ్ళాము. కాకపోతే ఇక్కడికి వెళ్ళాల్సి వచ్చిందనమాట. కాకపోతే ఏం జరిగింది తెలుసా, అక్కడ ఈ ఆంజనేయ స్వామి గుడి అనేది ఆ రోజు సండే కాబట్టి క్లోజ్లో ఉందన్నమాట. అదృష్టం ఏం చేస్తాం చెప్పండి, అలా రాసిందనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి పక్కన రాఘవేంద్ర స్వామి టెంపుల్ అయితే ఉందండి, ఆ టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. అది కూడా లిటరలీ క్లోజింగ్ టైం అండి. ఇంకా మేము ఇంకా తొందరగా వెళ్తూ ఉన్నామన్నమాట. మేము వెళ్ళి అక్కడ ఒక పది నిమిషాలు ఉన్నాం అంతే అండి. అది కూడా క్లోజ్ చేసేసారు. మీకు మళ్ళీ నేను చూపిస్తాను క్లోజ్ చేసింది అంతా కూడాను. సండే కదండి, ఇంకా సండే రోజు అయితే ఎక్కువ జనాలు ఉన్నారనమాట. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ దేవుణ్ణి దర్శించుకోవడం కంటే ఎక్కువగా ఫొటోస్, వీడియోస్, సెల్ఫీలే తీసుకుంటున్నారు. ఇంకా మనం కూడా ఆ బ్యాచే కదండి, ఇంకా మనం కూడా పనిలో పని వీడియో అయితే తీసామన్నమాట. గుడి వచ్చేసి చాలా బాగుందండి. ఇక్కడ చూడండి, మనకి ఈ వీడియోలో చూస్తే కూడా అర్థమైపోతుంది అనమాట. ఇంకా మేము వచ్చేసి ఇంకా చిన్నగా వెళ్తా ఉన్నాము. గుడిలో ఇంకా అప్పుడే క్లోజ్ చేస్తామని చెప్తా ఉన్నారు. ఇంకా అందరూ వెళ్తూ ఉండారు దండం పెట్టుకోవడానికి. ఇంక ఇక్కడైతే జనాలంతా పాటలు పాడుతూ భక్తి పరవశంలో మునిగిపోయారండి.
దేవుణ్ణి బాగా
తీసా
ముందు
ఇందాక నుంచి అదే కదా.
ఆ పక్క కూర్చోండి మళ్ళీ.
మేము దర్శనం చేసుకొని ఇంకా బయటికి అయితే వచ్చామండి. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ చిన్న శివుడి గుడి అయితే ఉంది. ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడు శివుడి ఎదురుగా. ఇక్కడైతే ఇంకా ఏమీ అనట్లేదండి, వీడియోలు ఫొటోస్ అందరూ తీసుకుంటున్నారు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదనమాట. నేనైతే హ్యాపీ. ఇంకా నాకు భయం అండి, ఎక్కడైనా బయట వెళ్ళినప్పుడు వీడియోస్ కానీ ఫోటో ఏదైనా తీద్దామంటే చాలా భయపడిపోతానన్నమాట. ఇంకా మనకి ఒక్కొక్కసారి మనకి అరే మనం ధైర్యంగా వచ్చేసాము, మనకు భయం లేదు అనిపిస్తుంది. కాకపోతే లోపలైతే నేనైతే గజగజ వణుకుతూ ఉంటానండి. అందుకే దేవుడి దగ్గరికి వెళ్ళి కూడా ఇంకా వీడియో అయితే తీసానమాట. ఇంకా మా హస్బెండ్ అయితే ఒక చోట కూర్చునేశారు, నీ దగ్గర మొబైల్ ఉంది కదా వెళ్ళి ఇంకా వీడియోస్ అన్నీ తీసుకో అని చెప్పేసి ఇంకా నన్ను వెళ్ళిపోమన్నారు. అంటే వాళ్ళు ఒక దగ్గర కూర్చునేశారండి. నేను ఇంకా ఇటు సైడు గుడి లోపల ఓపెన్ చేశారనమాట. అంటే దేవుడి దగ్గరగా వెళ్ళి ఇంకా వీడియో తీసుకో అని చెప్పారు మా హస్బెండ్. నాకేమో చిన్న భయమే ఉందండి, కాకపోతే ఒక అతను వెళ్ళి దగ్గరగా వెళ్ళి తీస్తా ఉన్నాడు వీడియో. సరేలే అని చెప్పి ఇంకొంచెం ధైర్యం వచ్చింది. మరీ అంత దగ్గరగా నేను వెళ్ళి తీయలేదు, కానీ కొంచెము దేవుడు బాగా కనిపించేలాగైతే వీడియో అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడైతే నాకు గుడి చాలా బాగా నచ్చిందండి. ఏంటంటే ఇక్కడ గుడి పైన విగ్రహాలు చెక్కారు కదండి, అంటే బొమ్మల్లాగా దేవుడి విగ్రహాలు చెక్కారు కదా, అది చూడ్డానికి చాలా బాగుందండి. మా టెన్త్ క్లాస్లో అయితే మా సార్ ఉండేవారనమాట. ఆయన ఒక సాంగ్ పాడేవారు, శిలలుపై శిల్పాలు చెక్కినారు మా పదో తరగతి వారు అని పాట పాడేవాళ్ళు అనమాట. అది అయితే నాకు గుర్తొచ్చింది. అంటే మేము అంత ఆనిముత్యాలు, అందుకే మా సార్ అట్లా పాట పాడుతూ ఉంటాడనమాట. ఇక్కడ చూడండి, మేము అదే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలనుకున్నాం కదా, రెండు పక్క పక్కనే అండి. ఇంకా అట్లా వ్యూ అన్నట్లు తీసాము. ఇంకా అప్పటికే గుడి అయితే క్లోజ్ అయిపోయిందండి. ఇంకా బయట అందరూ ఉండి జస్ట్ అట్లా వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నారనమాట.
ఏడ్చావా? భయపడిపోయినావా?
ఇక్కడ మీరు చూసారు కదండి గుడి, మనం అలా రౌండ్ వేసుకొచ్చామో లేదో అప్పుడే గుడి కూడా క్లోజ్ చేసేసారనమాట. ఇంకా అందరూ ఇక్కడ దీపాలు అయితే వెలిగించారండి. ఇంకా ఇక్కడ బయట ఒక షాప్ ఉండే, ఇవైతే బాగున్నాయి చూడడానికి. ఇట్లాంటి బుట్ట ఒకటి తీసుకుంటానండి అన్నాను. మా హస్బెండ్ సేమ్ బుట్ట మన ఇంట్లో ఉంది కదా ఎందుకు నీకు అన్నారు. సరే అట్లీస్ట్ వీడియోస్ కన్నా పనికొస్తుందండి, ఈ చిన్న చిన్న బుట్టలైనా తీసుకుంటాను అన్నాను.
ఏం అవసరం లేదు అన్న అన్నారనమాట. మళ్ళీ ఏమన్నారంటే యూట్యూబ్ నుంచి నీకు డబ్బులు వచ్చింది కదా, నువ్వు తీసుకోవచ్చు కదా, నన్ను ఎందుకు అడుగుతున్నావు అన్నారనమాట. నా దగ్గర ఉన్న డబ్బులు ఖర్చు పెట్టాలంటే నాకు అసలు చేతులు రావండి. అంతేకాకుండా ఇంకా మా హస్బెండ్ ఏమన్నారంటే ఇప్పుడు నీకు తెలిసి వచ్చిందా, నాకైతే అన్నీ అది కావాలి ఇది కావాలి అని అడుగుతావు, నీ దగ్గర డబ్బులు ఉంటే రూపాయి కూడా తీవన్నారనమాట. అది మటుకు నిజమేనండి, నా వల్ల అసలు కాదనమాట డబ్బులు ఖర్చు పెట్టాలంటే. ఇంకా ఇక్కడ ఏంటంటే మా అన్న వాళ్ళ ఇంటికైతే వెళ్తా ఉన్నామండి. వాళ్ళు త్రీ మంత్స్ ఊర్లో ఉండొచ్చారు, అంటే పిల్లలకి హెల్త్ బాగాలేక త్రీ మంత్స్ ఊర్లో ఉండొచ్చారు. ఇంకా వాళ్ళని చూద్దామని చెప్పి ఇంకా మేము ఫోన్ కూడా చేయలేదు, సర్ప్రైజ్గా వెళ్తూ ఉన్నామన్నమాట. వాళ్ళు ఉన్నారో లేదో కూడా తెలియదు అనమాట. ఇంక సరేలే పోదాము, ఉంటే వెళ్ళి చూద్దాము, లేకపోతే ఇంటికి వెళ్ళిపోదాము అని అనుకొని వెళ్తా ఉన్నామన్నమాట. మా హస్బెండ్ ఒకసారి ఫోన్ చేసే ఎందుకన్నా మంచిది అన్నారు. వద్దండి సర్ప్రైజ్గా వెళ్ళి వీడియో దిద్దామని చెప్పాను. నీ సర్ప్రైజ్ తగలయ్యా, సరే పదాం పదా అన్నారనమాట. మా హస్బెండ్ వచ్చేసి ఫస్ట్ లిఫ్ట్లో వెళ్ళిపోదాం అన్నారండి. వద్దు నేనే మనము వీడియో తీసుకుంటూ ఇట్లా వెళ్దామని చెప్పాను. తర్వాత ఏంటి అంటే మేము కాలింగ్ బెల్ కొట్టాము. వాళ్ళు ఏమనుకున్నారంటే ఏంటి మన ఇంటికి అంటే ఇక్కడ ఎవరో అంతగా మన ఇంట్లోకి రారు కదండి, ఇంకెవరైనా వస్తున్నారంటే ముందే ఫోన్ చేసి వస్తారు, అట్లా మేము ఏం కూడా ఆర్డర్ కూడా పెట్టలేదు, ఎవరు వచ్చారా అనుకున్నారనమాట. ఇంకా డోర్ దిగానే మా మోక్షి ఒకసారి బూ అన్నాడు. వాళ్ళైతే భయపడిపోయారు అసలు.
భయపడ్డారా?
డడాన్ డాన్.
భయపడిపోయారా?
చిన్నారి ఇక్కడ రే చిన్నగా ఇక్కడ ఇక్కడ డాడాన్ నీ వస్తాను పక్కకి. చిన్నారి పెళ్లి కూతురు డడాన్ డాన్ వీడియో తీసుకుంటానులే రంగా నచ్చావులే.
నీకోసమే ఆర్యన్ మేము వచ్చింది.
హాయ్ హాయ్, బాగున్నావా? ఇలా ఇది తీసుకో. రండా.
ఆర్యన్ బాగున్నావా? బాగుందా ఇప్పుడు నీకు?
అది పెద్ద సర్ప్రైజ్ ఏమి కాదండి, ఏదో అలా జరిగిందనమాట. తర్వాత ఏంటి అంటే అన్న వదిన వాళ్ళు నాకు యూట్యూబ్ ఫస్ట్ పేమెంట్ వచ్చిందని చెప్పి స్వీట్ ఇస్తున్నారనమాట. అదేంటి నేను కదా మీకు స్వీట్లు తీసుకురావాల్సింది, మీరేంటి నాకు స్వీట్ ఇస్తున్నారు అంటే సరే పర్వాలేదులే తీసుకో అమ్మా అని చెప్పి ఇంకా ఏంది మేతిచూరు లడ్డు అయితే ఇచ్చారండి. ఈ పిల్లలైతే ఇంకా ఇక్కడ ఎవరు పిల్లలు అంతగా ఉండరు కదండి, ఇంకా ఇంట్లోనే ఉండి ఉండి వీళ్ళకైతే చాలా బోరుగా అయిపోయింది. ఇంక మేము వెళ్ళాము, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా మా మోక్ష సిరికి కూడా వీళ్ళైతే స్కూల్కి వెళ్తారు కాబట్టి అట్లా టైంపాస్ అయిపోతుంది. ఇంకా వీళ్ళిద్దరూ అంటే అన్న వాళ్ళ పిల్లలు ఇద్దరు చిన్న పిల్లలు కదా, ఇంకా వీళ్ళిద్దరూ వెళ్ళగానే ఎంత ఎంజాయ్ చేశారో. అక్కడ మేము ఈవినింగు ఒక ఫోర్కి అలా వెళ్ళింటామండి వాళ్ళ ఇంటికి.
ఫోర్కి అలా వెళ్ళాము. ఇంకా కాఫీ తాగేసి అయితే వాళ్ళ దగ్గరలోనే ఇంకా అదే పార్క్ ఉంటుంది, అక్కడికైతే వెళ్ళామన్నమాట పార్క్కి. మేము ఉంటున్న దగ్గర అయితే పార్క్ అయితే కొంచెం దూరంగా ఉంటుందండి. వీళ్ళు ఉంటున్న దగ్గర అయితే వీళ్ళున్న లేఅవుట్లోనే ఉంటుంది పార్కు. ఇంకా మా పిల్లలు వెళ్ళగానే పార్కు పార్క్ అంటా ఉన్నారు. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా పార్క్కి అయితే తీసుకెళ్ళాము. ఇక్కడ మా సిరి ఏమో అంత కంఫర్ట్గా ఆడుకోలేదండి. ఒక్కొక్కసారి ఆడుకుంటుంది, ఒక్కొక్కసారి స్టాచ్యూలా అయిపోతూ ఉంటుందన్నమాట. అంటే కొత్త ప్లేసెస్కి వెళ్ళినప్పుడు. అది కాక ఈ మధ్య చిన్నదానికి కూడా మా పాపకైతే అలర్జీ అయిపోతుందండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఎక్కువ మట్టిలో ఆడించడము అట్లా ఏమీ చేయట్లేదన్నమాట. ఈ పాప వచ్చేసి మా అన్న వాళ్ళ కూతురండి, భలే మాట్లాడుతుందన్నమాట. రోజా అత్త, తిరుపతి మామ, మోక్షి మామ, సిరి అక్క అట్లా మాట్లాడుతుంది. భలే క్యూట్గా మాట్లాడుతుంది. ఒకసారి మీరు కూడా వినండి ఎలా మాట్లాడుతుందో.
క్యూట్గా మాట్లాడుతుంది కదా. చెప్పు నాన్న. మోచి మామాను
పేరు చెప్పమ్మా.
మోచి మామాను
మామ.
ఉండరా, పాప వాయిస్ బాగుంటుంది.
చిన్ని, నా స్కూల్ చూపిస్తాను.
మళ్ళీ మళ్ళీ చెప్పు.
ఇంకా పార్క్ నుంచి అయితే ఇంటికి వచ్చేసామండి. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత అన్న అయితే పిల్లలందరినీ ఆడిపించుకుంటూ ఉన్నాడు. నేను నేను మా హస్బెండ్ వచ్చేసి ఆహాలో రూల్స్ రంజన్ మూవీ వస్తూ ఉంటే చూసామన్నమాట. ఒక హాఫ్ మూవీ అయితే చూశానండి. ఓకే బాగానే ఉందన్నమాట. మరి అంత సూపర్ డూపర్గా ఏం లేదు, ఓకే చూడొచ్చు. ఇంకా ఏడింటికే ఇంకా అందరం తినేస్తా ఉన్నాము. ఆల్రెడీ ఇంకా సండేనే కాబట్టి నాన్ వెజ్ చేశారండి. ఇంకా బెండకాయ పులిహోర అది కూడా చేశారనమాట. మేము ఇంకా మళ్ళీ నాన్ వెజ్ అంతా తీసుకొస్తామని చెప్పారండి. ఇంకా మేము నాన్ వెజ్ ఏమీ వద్దు అంటే ఇంకా మళ్ళీ బెండకాయ పులిహోర అదైతే చేశారనమాట. ఇంకా ఇంకా ముద్ద కూడా అయితే చేశారండి. ఆంధ్ర సైడ్ అయితే రైస్లో పిండి వేసి గెలుపుతారండి. ఇంకా ఇక్కడ కర్ణాటక సైడ్ వచ్చేసి అంటే ఓన్లీ పిండితోనే చేస్తారు కదండి. రెండు కూడా బాగానే ఉంటాయన్నమాట. నాకు వచ్చేసి ఇక్కడ మాట్లాడుకుంటూ ఉన్నామండి. మన ఊర్లో సంక్రాంతి పండుగ చాలా బాగా చేస్తారు కదా, అలా వీడియో తీ ఇలా వీడియో తీ అని చెప్తా ఉన్నారు. ఊర్లో వాళ్ళు కొంతమందికి ఇష్టం ఉండదు వదిన, అంటే వీడియోలో కనిపించడం అంటే. మా వదిన వాళ్ళ ముఖం లే అట్లేం లేదు నువ్వు తీ మంచిగా అని చెప్పారు. సరే వదిన తీస్తాను అని చెప్పాను అనమాట. ఇంకా ఎయిట్కంతా మళ్ళీ మేము మా ఇంటికి అయితే వచ్చేసామండి నైటు. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. I hope you like this video. Thank you for watching.